ఇప్పుడు వర్క్ చేస్తున్నాయి. She teams మీకు ఎట్లా వర్క్ చేస్తాయి అనేది కూడా మీ అందరికీ తెలుసు. మీ దగ్గర మీ కాలేజ్లో కానీ ఇంకా ఎవరైనా బయట వాళ్ళు కానీ ఎవరైనా మిమ్మల్ని హరాస్ చేస్తున్నా, లేకపోతే మిమ్మల్ని ఫాలో అవుతున్నా, రెగ్యులర్గా మీ స్కూల్లో మీ కొలీగ్స్ కానీ ఫ్యాకల్టీ కానీ, లేదు ఇంకా ఎవరైనా బయట అవుటర్స్ కానీ, ఇప్పటిదాకా చెప్పిన డ్రైవర్స్ కానీ రోడ్ మీద నిలబడినప్పుడు ఎవరైనా వాళ్ళు వచ్చి వాళ్ళని తీసుకెళ్ళి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ మీ జోలికి రాకుండా చేయడం జరుగుతుంది. కాబట్టి దాన్ని మీరు అందరూ కూడా వినియోగించుకోవాలి. మన కోదాడ she teams Krishnamurthy SI గారు అండ్ టీం కూడా చాలా సక్సెస్ఫుల్గా ఒక టూ మంత్స్ నుంచి టూ మంత్స్ అయిపోయింది కదా, టూ మంత్స్ నుంచి రన్ అవుతుంది. తర్వాత మీకు ఇంకా ఒక అవేర్నెస్ ఏమొచ్చేసిందంటే మెయిన్గా సైబర్ క్రైమ్ అండ్ డ్రగ్స్. ప్రతి వ్యక్తి ఇంట్లో సైబర్ సఫర్ అయిన వ్యక్తులు ఉన్నారు. సైబర్ క్రైమ్ సఫర్ అయిన వ్యక్తులు ప్రతి గ్రామంలో ప్రతి ఇంటిలో ఒక వ్యక్తిగా తయారైంది విక్టిమ్స్ కింద. సేమ్ డ్రగ్స్ కూడా, డ్రగ్స్ ఆల్సో డ్రగ్స్ మనం ఎప్పుడు ఎప్పుడు ఎక్కడ విన్నాము, ఎక్కడో బాంబేలో హైదరాబాద్లో సంథింగ్ క్లబ్లులా పబ్ ప్లేస్లులా అక్కడ జరుగుతుంది, ఒక ఈవెంట్ నడిచినప్పుడు డ్రగ్స్ ఇస్తారు అనేది విన్నాం. ఇప్పుడు మనం ఎక్కడ వింటున్నాము? మన ఇంటి పక్కల మన చుట్టుపక్కల మనకు తెలిసిన వ్యక్తే వాడు తాగుతున్నాడని వింటున్నాం. వింటున్నారా? చెప్పట్లే గట్టిగా కదా. మన తమ్ముడో అన్ననో లేకపోతే మనకు తెలిసిన కజినో, మన ఇంటి పక్కల వ్యక్తియా, లేకపోతే మన ఇంట్లో పనిచేసే పిల్లోడో, లేదు అంటే ఏదైనా ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్న లేబరా, లేకపోతే హై ప్రొఫైల్లో ఉన్న పర్సన్సా, ఇవన్నీ.
ఇలాంటి ఈ బడి చక్కని పంతులు
చదువుకొని మీరు తీర్చిదిద్దండి.
చదువుకొని మీరు తీర్చిదిద్దండి.
ఇలాంటి బడి చక్కని పంతులు
ఇలాంటి ఈ బడి చక్కని పంతులు
బంగారు భవిష్యత్తు బాటలేయండి.
బంగారు భవిష్యత్తు బాటలేయండి.
కన్న తల్లిదండ్రుల కలలు నెరవేర్చండి. కన్న తల్లిదండ్రుల కలలు నెరవేర్చండి. గంజాయి మత్తులో గంజాయి మత్తులో యువత చిత్తవుతుంటే కన్న తల్లిదండ్రుల కంట శోకము చూడు.
కన్న తల్లిదండ్రుల కంట శోకము చూడు.
కన్న తల్లిదండ్రుల కంట శోకము చూడు.
కన్న తల్లిదండ్రుల కంట శోకము.